Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్. ముందర వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. పెద్ద లైన్ వస్తుంది మనకి. ఈ హౌస్ ఎలివేషన్ చూడండి, ఇలా ఉంటుంది మనకి. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి సంపు ఉంటుంది. అలాగే ఇంటికి బోర్ వచ్చి కూడా Available ఉంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఒక బాత్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్ కూడా తీసుకున్నారు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. నార్త్ సైడ్ కూడా మన వాషింగ్ ఏరియా ఉంటుంది. ఒక ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ తీసుకున్నారు. పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇంటి అవుతున్న హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూడొచ్చు, పిఎఫ్ ఉంది, విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురుకు వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉందండి. టీవీ యూనిట్ పక్కన మనకు వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ ఏరియా చూడొచ్చు అండి. ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర తీసుకున్నారండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి పూజా మందిరం కూడా ఉంటుంది. అలా కిచెన్లో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయండి. ఇదంతా మనకి పూజ మందిరం వస్తుందండి. ఇదంతా మనకి ఓపెన్ కిచెన్ ఉంటుంది. చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం కూడా కిటికీ కూడా ఇచ్చారు. హాల్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. వెంటిలేషన్ కోసం కిటికీ తీసుకున్నారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయి. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఒకటిన్నర ఇంటూ నలభై ఏడు ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి సెన్సులు వచ్చేసి వన్ పాయింట్ థర్టీ త్రీ సెన్సులు వస్తుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో పిఎఫ్ చూడొచ్చు. పిఎఫ్ వచ్చేసి మనకి విత్ లైన్తో పాటు వస్తుందండి. అలాగే సెంట్లో కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది వెస్ట్ సైడ్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్లూ కూడా తీసుకున్నారండి. బయట సైడ్ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది. బయట సైడ్ ఇలా ఉంటుందండి స్పేసెస్ మనకి. ఈ House address వచ్చేసి మనకి Mister Idli Back side వస్తుందండి. డౌన్ హైవేకి ఉంటుంది. Mister Idli Back side మనకి Athena school దగ్గర వస్తుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్తో పాటు ఉంటుందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి హాల్ ఏరియాలోకి వచ్చామండి. పక్కన వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి సెల్ఫీలు ఇచ్చారండి. పైన పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి బాత్రూమ్ ఉంటుందండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మనకి రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మా ఛానల్ నుంచి చిన్న ముఖ్య గమనికండి, మా ద్వారా ఏమైనా హౌస్ తీసుకున్నట్టయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందని గమనించగలరు. హౌస్ సంబంధించిన వివరాలు కింద డిస్క్రిప్షన్ ఉంటాయి. అలాగే హౌస్ విడిచేయాలని అనుకున్న వారికి సినిమా కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.